అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ 23 తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి దశ మారి కోటీశ్వరులుగా మారి డబ్బు అనేది రాబోతుంది. ఎందుకు అంటే వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి యోగం ఏర్పడబోతుంది. అందువల్ల కుంభరాశి జాతకులకు ధనవంతులుగా, ఇక కుంభరాశి జాతకులు ఏ విధంగా ధనవంతులుగా మారబోతూ ఉన్నారు, ఈ రాశి జాతకులకి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, అంతేకాకుండా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఏమిటి, ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ విధంగా అదృష్టం పట్టి ధనం అనేది రాబోతూ ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో, ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొంత అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాల కారణంగా, అలాగే కొన్ని గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ వ్యక్తులకి అద్భుతమైనటువంటి ధన ప్రాప్తి అనేది కలగబోతూ ఉంది. అంతేకాకుండా ఈ యొక్క రాశుల వారికి వ్యక్తి లక్షణాలు అనేటివి ఈ సమయంలో నిర్ణయించబడతాయి. ఒక వ్యక్తి ఎంత పోటీతత్వం కలిగి ఉండడం అనేది కూడా చాలా వరకు ఈ రాశి చక్రాలపైన ఆధారపడి ఉంటుంది. అందుకే పోటీతత్వం వ్యక్తులు ఎల్లప్పుడూ కూడా జీవితంలో ముందుకు సాగిపోతూ ఉంటారు. అంతేకాకుండా వీరి విలాసవంతమైన జీవితాన్ని కూడా గడిపేందుకు ఇష్టపడుతూ ఉంటారు. వీరు డబ్బుని చాలా సులభంగా ఖర్చు చేస్తూ ఉంటారు. రేపటి గురించి వీరికి పెద్దగా ఆందోళన అనేది ఉండదు. అందుకే డబ్బుల విషయంలో చాలా స్వేచ్ఛగా వ్యవహరిస్తారు. మరో విశేషం ఏమిటి అంటే గనక వీరికి డబ్బు కొరత అనేది ఉండదు. అందుకే వీరి జీవితంలో ఎల్లప్పుడూ కూడా ఆనందంగా ఉంటారు. ఈ సందర్భంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి డబ్బుకు లోటు అనేది ఉండదు. అంతేకాకుండా స్వచ్ఛంగా ఖర్చులు చేసే ఆసక్తి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. కొన్ని విషయాలను ఎప్పటికైనా సరే వీరు మర్చిపోలేరు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అత్యంత గొప్ప ప్రాధాన్యత అయితే ఉంటుంది కుంభరాశి వ్యక్తులకి. పట్టుదల కూడా వీరికి చాలా అంటే అధికంగా ఉంటుంది. ఏదైనా సరే అనుకుంటే కనుక సాధించేంత వరకు కూడా అసలు నిద్రపోరు. జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడం కోసం వీరు ఎన్ని కష్టాలను పడుతూ ఉంటారు. అలానే పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. వీరికి గ్రహాలు ఎల్లప్పుడూ కూడా అనుకూలంగా ఉంటాయి. ఈ గ్రహాల యొక్క అనుకూలతతో వీరికి ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత అనేది ఎక్కువగా ఉండటం వలన వీరు చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక గ్రహాలు ఎప్పుడూ కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ సమయంలో అంటే జూన్ 23వ తారీఖు సోమవారం రోజున గ్రహాల అనుకూలత అత్యంత ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక గ్రహాల అనుకూలతతో వీరు అదృష్టవంతులుగా మారుతారని కూడా చెప్పుకోవచ్చు. గ్రహాల యొక్క అనుకూలత వీరికి అధికంగా ఉండి ఈ సమయంలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపేందుకు డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. అంటే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వస్తుంది. కష్టపడితే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం 100% వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో కొంత డబ్బు అనేది కూడా చేతికి అందుతుంది. అందుకే అంటే అనుకోకుండా కూడా ఆ డబ్బు అనేది వీరి చేతికి అందుతుంది. వీరు కొన్నిసార్లు ఊహించరు డబ్బు అనేది అంత ఎక్కువగా వస్తుందని. అలానే మొండి బాకీలు ఏవైనా ఉంటే ఆ బాకీలు సైతం తొలగిపోయి ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. ప్రతికూల శక్తులు తొలగిపోయి అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే అనేటివి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా మంచి ఫలితాలను అయితే పొందుతారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీరికి గ్రహాల యొక్క అనుకూలత అనేది ఈ సమయంలో విపరీతంగా ఉంటుంది. ఈ యొక్క గ్రహాల అనుకూలతతో వీరికి చుట్టూ ఉండేటువంటి చాలా రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కుంభరాశి వారు చాలా అంటే చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. వీరు ఒక్కసారి ఏదైనా సరే మనసులో అనుకున్నారు అంటే ఖచ్చితంగా కూడా అది సాధించి తీరుతారు. గట్టిగా ఒకసారి మనసులో అనుకుంటే ఇక ఖచ్చితంగా కూడా అనుకున్నది అనుకున్నట్టుగా కూడా సాధించే వరకు కూడా నిద్రపోరు అని కూడా చెప్పుకోవచ్చు. వీరి జాతకరీత్యా ఈ సమయంలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపేలాగా కనిపిస్తుంది. వీరి జాతకంలో ఉన్నటువంటి చిన్న చిన్న దోషాలు కావచ్చు, అలాగే వీరి జాతకంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సమస్యలు కావచ్చు, అవి ఈ సమయంలో తొలగిపోయి వీరికి అంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది లభిస్తూ ఉంది. సమాజంలో వీరికి ఉన్నటువంటి గుర్తింపు, పేరు ప్రతిష్ట ఇంకాస్త పెద్దదిగా అంటే ఇంకాస్త మంచిగా ఉంటుంది. ఇంకాస్త మంచి పేరును కూడా ఈ సమయంలో మీరు సొంతం చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి కోపం కాస్త ఎక్కువనే ఉంటుంది. కానీ ఆ కోపానికి 100% కూడా అర్థమైతే ఉంటుంది. వీరు ఏ పని చేసినా సరే ఒక అర్థవంతంగా ఉంటుంది. అర్థం లేనటువంటి పనులు మాత్రం వీరు ఎప్పటికీ చేయరని కూడా చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వీరికి గ్రహాల అనుకూలతతో జీవితంలో ముందుకు సాగిపోయేటువంటి విధానాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తద్వారా వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఎక్కువగానే ఉండబోతూ ఉన్నాయి. ప్రతికూలత పరిస్థితులు తొలగిపోయి అనుకూలమైనటువంటి పరిస్థితులు పెరిగి వీరికి జాతకరీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సమస్త దోషాల నుండి కూడా ఈ సమయంలో విముక్తి పొందుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా లగ్జరీ లైఫ్ని అయితే ఈ సమయంలో గడపబోతూ ఉన్నారు. ఎందుకంటే వీరికి కొన్ని గ్రహాలు అనేటివి ప్రత్యేకించి వీరికి అనుకూలంగా ఉన్నాయి. ఈ యొక్క ప్రత్యేక గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నందువలన డబ్బు అనేది ఎక్కువగా పొందుకుంటారు. వీరికంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటారు. వీరు ఎల్లప్పుడూ కూడా కొత్త పనులు చేసేందుకు ఇష్టపడతారు. జీవితంలో ఏదైనా రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. వీరికి జీవితంలో ఆర్థికపరమైన సమస్యలు అనేటివి ఎదురు కావు. కానీ ఎదురైనా సరే వాటిని నెట్టుకొచ్చేంత ధైర్యం, సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అందుకే వీరు డబ్బుని స్వేచ్ఛగా ఖర్చు పెట్టేందుకు కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఇక జీవితాన్ని గడిపేందుకు అంటే వీరి విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపేందుకు డబ్బుని ఎక్కువగా కూడా కష్టం చేసినప్పటికీ కూడా సంపాదించే స్కిల్స్ కూడా వీళ్ళు అధికంగా ఉంటాయి. ఎంత కష్టమైనా సరే ఎదుర్కొని సంపాదించేంత స్కిల్స్ని కూడా ఈ కుంభరాశి వారు కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు ప్రతి పనిని కూడా చాలా సీరియస్గా చేస్తూ ఉంటారు. వీరు కళారంగంలో, క్రీడా రంగాలపైన ఆసక్తి చూపుతారు. అంతేకాకుండా వీరు కష్టపడి పనిచేయడం వల్ల వీరికి డబ్బుకు లోటు అనేది ఉండదు. వీరు బ్రాండెడ్ వస్త్రాలపైన ఎక్కువగా డబ్బులు ఖర్చు చేస్తారు. ఖరీదైన వస్తువులను కొంటూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఇలాంటి ఫలితాలు అయితే ఉన్నాయి. ఈ సమయంలో వీరికి అద్భుతమైనటువంటి ధనయోగం కూడా ఉంటుంది. ఎందుకు అంటే వీరికి అంటే అనుకోకుండా ఆకస్మిక ధనలాభం కూడా వస్తుంది. పిల్లలకు సంబంధించి కొంతకాలంగా ఉన్న సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు. బాగా డబ్బును సంపాదిస్తారు. పెండింగ్ పనులు ఈ సమయంలో పూర్తవుతాయి. అర్ధ అర్ధకేంద్ర యోగం వల్ల పూర్తి లాభాలు పొందే రాశులు ఈ యొక్క కుంభరాశి కూడా ఒకటని చెప్పుకోవచ్చు. అంటే ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి యోగం ఈ సమయంలో ఈ రాశి వారికి కలగబోతుంది. కాబట్టి కుంభరాశి వారికి జూన్ 23వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి ఎలాంటి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అనేది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి కుంభరాశి వారు రేపు సోమవారం కాబట్టి జూన్ 23 తారీఖు సోమవారం కాబట్టి శివారాధన చేసుకోండి. శివుడికి అభిషేకం చేయండి. శివుడికి అభిషేకం చేయడం వల్ల కూడా మీకున్న సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే దొరుకుతాయి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే దైవం మీకు తోడుండి మీ కష్టాల నుంచి బయటపడేసే మార్గాలు అయితే దొరుకుతాయి. కాబట్టి కంపల్సరీ ఈ విధంగా చేసుకోండి. ఇంత దీపాన్ని వెలిగించండి, ధూపం వేయండి, ఇలా చేసుకోండి.